కాల్పులు జరిపిస్తారు. వందల మంది చనిపోతారు. కాల్పులకు గురై కొందరు, తప్పించుకొని వెళ్ళే క్రమంలో తొక్కిసలాటలో కొందరు, ఆ మధ్యలో ఉండే బావిలో దూకి కొందరు, వందల వేల మంది చనిపోతారు. ఆ ప్రదేశం అంతా రక్తపు మడుగులాగా మారిపోయి ఉంటుంది. అట్లా మారిపోయిన తర్వాత ఒక 10-15 డేస్ తర్వాత భగత్ సింగ్ ఒంటరిగా ఆ మైదానానికి వెళ్తాడు, జలియన్వాలా బాగ్. ఆ మట్టిని, రక్తంతో తడిచిన మట్టిని అగ్గిపెట్టెలో భద్రపరుచుకుని ఇంటికి తీసుకొచ్చుకొని భద్రపరుచుకుంటాడు. మట్టిని, ఏదైతే మట్టి రక్తంతో తడిచి ఉందో ఆ మట్టిని తెచ్చుకొని ఇంట్లో భద్రపరుచుకుంటాడు. ఏంటిది అంటే ఇది మట్టి, రక్తంతో తడిచిన మట్టి. ఇది బ్రిటిష్ వాళ్ళ దుర్మార్గానికి, భారతీయుల యొక్క స్వాతంత్ర్యేచ్ఛకు ఇది నిదర్శనం అని చెప్తాడు అన్నమాట. పెళ్లి గురించి మాట ఎత్తితే ఒకటే అంటాడు, పెళ్లి చేసుకుంటా నేను, కానీ నా భార్య ఎవరో కాదు, నా మరణమే అంటాడు. సో మీరంతా భగత్ సింగ్లు అవ్వాల్సిన అవసరం లేదు. మన స్వాతంత్రం వచ్చి ఉన్నది, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. స్వతంత్ర భారతదేశంలో ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో ఒక బాధ్యత గల పౌరులుగా ఎదగాల్సి ఉంది. అలా ఎదిగేదాని కొరకు భగత్ సింగ్ని మనం చెప్పుకుంటున్నాం ఈ సందర్భంగా. అంటే జీవితం పట్ల, దేశం పట్ల, తన జీవితం పట్ల కాదు, దేశం పట్ల ఎంత బాధ్యతాయుతంగా ఉన్నాడో ఆ వయసులోనే. ఇవాళ దేశం పట్ల మీరు బాధ్యతాయుతంగా ఉంటారా ఉండరా ఆ సెకండరీ థింగ్ అది. మీ పట్ల మీరు బాధ్యతాయుతంగా ఉండడం, మీ కుటుంబం పట్ల బాధ్యతాయుతంగా ఉండడం, మీ ఉపాధ్యాయులు చెప్పే అంశాల పట్ల బాధ్యతాయుతంగా ఉండడం అనేది జరగాల్సినటువంటి మొదటి కర్తవ్యం. మీ పట్ల మీరు బాధ్యతాయుతంగా ఉండడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా దేశం పట్ల బాధ్యతాయుతంగా ఉంటారు. మిమ్మల్ని మీరు ప్రేమిస్తే, మీ అమ్మనాన్నని ప్రేమిస్తే దేశాన్ని ప్రేమించినట్లే. ఇంతమంది తల్లులు తండ్రులు వాళ్ళందరినీ ప్రేమిస్తే మీ దేశాన్ని ప్రేమించినట్లే. ఇందాక చెప్పారు ఆంజనేయులు గారు, అమ్మ నాన్నలు వాళ్ళు కానీ కలలు ఎలా ఉంటున్నాయని చెప్పేసి అని. ఓపిక ఉంటే ఒక పూట ఏదైనా ఒక శుభ ముహూర్తంలో మీకు అలవాటు లేకపోయినా కూడా ఒక్కసారి ఓపిక చేసుకొని పొద్దంతా చేనులో పడి కూలికి పోయో సొంత పొలంలోనో పనిలో ఉన్నటువంటి మీ అమ్మనాన్నలు ఇంటికి వచ్చి అలసిపోయి పడుకుంటారు కదా, ఆ పడుకున్న సందర్భంలో మీరు ఒక్కసారి వాళ్ళ పాదాలని మర్దన చేయండి, పట్టండి, కాళ్ళు పట్టండి, చేతులు పట్టండి.
మీరు కళ్ళు మూసుకొని కనుక పడితే ఆ పాదాలని, ఆ చేతుల్ని, అవి మనుషుల యొక్క కాళ్ళు చేతుల్లాగా ఉండవు. అవి ఒక రాయిని పట్టుకున్నట్టుగా ఉంటుంది. బహుశా నిరలించినటువంటి ఆ చేతులు, ఆ కాళ్ళు రాళ్ళ మాదిరిగా ఉంటాయి. పగుళ్ళు, బ్రహ్మాండంగా పగుళ్ళు ఉంటాయి మీ అమ్మనాన్న పాదాలకి. ఉండవా? ఒకసారి పట్టండి దాన్ని. ప్రతి పగుళ్ళ వెనకాల వాళ్ళ యొక్క శ్రమ, మీ పట్ల, మీ భవిష్యత్తు పట్ల వాళ్ళు కనే కలలన్నీ కూడా ఆ నెదలించిన పాదాలు మీకు అద్భుతంగా పాఠాలు లాగా బోధిస్తాయి. ఆ పాదాలు దేశాన్ని అక్కర్లేదు, మీ అమ్మనాన్నలు ప్రేమించండి. వాళ్ళు దేనికి శ్రమిస్తున్నారు దాన్ని, ఆ శ్రమను గౌరవించండి. ఆ శ్రమ ఫలితం వృధాగా పోకూడదు, ఆ ఫలితాన్ని వాళ్ళకి అందించాలి అనేటువంటి తపన మీలో ఉంటే చాలు. అట్లాగే అంబేద్కర్ ప్రస్తావన చేశారు. అంబేద్కర్ గదిలో అందరితో పాటు కూర్చొనివ్వకుండా బయట కూర్చోబెట్టి, ఆ రోజు వ్యవస్థ అట్లా ఉండేది, ఒక నికృష్టమైనటువంటి వ్యవస్థ. ఈ రోజు కూడా మన మధ్యలో ఆ తారతమ్యాలు మానసికంగా ఉన్న చట్టం అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందుకు మనం హర్షించాల్సిందే, గర్వపడాల్సిందే. అట్లా ఎవరు ఎవరిని పక్కన కూర్చోబెట్టేటువంటి, దూరం పెట్టేటువంటి అవకాశం లేదు ఇవాళ. దానికి మనం గర్వించాల్సింది మన ప్రజాస్వామిక వ్యవస్థను, దాన్ని గౌరవించాలి మనం. మరి ఆ రోజు ఆయన బయట కూర్చోబెట్టారు. ఆయన నీళ్లు తాగడానికి కూడా ఇబ్బంది, ఎవరో ఇస్తేనే తాగాలి, ఆయన బాక్స్ ఒక్కటి విడిగా ఉండాలి. అట్లాంటి సందర్భంలో అట్లాంటి ఆ లేత హృదయానికి, చిన్నారి హృదయానికి ఆ వివక్షత ఎంతగా గాయపరిచింటది. అట్లా ఎవరైనా మానసికంగా గాయాల పాలైన వాళ్ళు ఎక్కువకెక్కువ ఏమవుతారంటే ఆ ఫ్రస్ట్రేషన్ కారణంగా ఒక సంఘ విద్రోహ శక్తులుగా మారిపోతారు. కానీ అంబేద్కర్ ఏం చేశాడు? నా చేతిలో అధికారం లేదు, నా చేతిలో ఆయుధము లేదు, ఈ వివక్షత రూపుమాపడానికి దీన్ని ఎదిరించాలి. మరి ఏంటి ఆయన కనుక్కున్న ఆయుధం ఒకటే, ఏంటది? చదువు. చదువు అనే ఆయుధం ఒకటి ఉంది, దాన్ని ఎవడు నా నుంచి దూరం చెయ్యలేడు. ఆ చదువు అనే ఆయుధంతోనే ఈ వ్యవస్థను, ఈ దుర్మార్గ వ్యవస్థను నేలమట్టం చేస్తానని ప్రతిజ్ఞ పూనుకున్నాడు ఆ రకంగా. మరి ఆ రోజు బ్రహ్మాండంగా 10th class పూర్తయింది. 10th class అయిపోయినాక సన్మానం చేశారు ఆయనకి. 10th అయిపోతే, అంటే 10th అంటే చిన్న విషయం కాదు ఆ రోజున. ఏ కులంలో అయినా కూడా 10th class చిన్న విషయం కాదు ఆ రోజున. అట్లాంటి దళిత కుటుంబంలో 10th అయిపోవడం అంటే ఆ వీధి కాదు, ఆ ఊర్లో చుట్టుపక్కల అన్ని ఊర్లో కూడా గొప్ప అద్భుతమైనటువంటి సందర్భం అది.
మరి ఆయన సన్మానం చేశారు. తల్లిదండ్రులు, సన్మానం చేసినటువంటి కుటుంబ సభ్యులు అందరి యొక్క ఊహల్ని నిజం చేస్తూ 10th, inter, ఆ తర్వాత పై చదువులు, అతని యొక్క జ్ఞాన తృష్ణను గమనించి అప్పటి బరోడా మహారాజు ఆర్థిక సహాయం చేయడము, లండన్కి వెళ్ళిపోవడము, లండన్లో గొప్ప గొప్ప చదువులు చదివాడు. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే ఇంటర్నెట్లో.